అనంతనాగ్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లాలో పహల్గామ్ అనేటువంటి పట్టణం నందు ఇరవై మూడవ తారీఖు ఒక దుర్ఘటన జరిగింది. ఆ దుర్ఘటనలో ఇరవై ఆరు మంది అసూలు బాశారు. ఏమాత్రం ముక్కుముఖం తెలియని వాళ్ళు ఉగ్రవాదుల చర్యలకు బా పాల్పడి మరణించారు. అందులో మా ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ అయినటువంటి ఒకరు, మా ఎల్ఐసి ఏజెంట్ అయినటువంటి ఒకరు మరణించారు. ఆ మరణించి వారి యొక్క పేపర్ స్టేట్మెంట్ పేపర్ స్టేట్మెంట్ ఆధారంగా పది లక్షల డెబ్బై వేల రూపాయలు చెక్కును ఆ బాధిత నామినీకి ఎల్ఐసి జీవిత బీమా సంస్థ ఇంటికి పోయి అధికారులు, ఏజెంట్లు, డెవలపర్స్ అందరూ కూడా ఇంటికి పోయి వారికి చెక్కునిచ్చారు. కాబట్టి ఎల్ఐసి యొక్క సంస్థ దాని యొక్క ఆ, ఉన్నతి ఎంత అనేది ఒక దేశానికి ఒక నిదర్శనమని మేము ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. నా నా పేరు బి జయన్న, లియాఫీ జనరల్ సెక్రటరీ.
విషయము ప్రతి ఒక్క భారతీయుడికి మనము నిన్న మొన్న జరిగినటువంటి వ్యవహారంలో ఎంతమంది అసువులు బాశారు, అలాగే వాళ్ళ యొక్క భార్యలు ఇచ్చినటువంటి నిజంగా వీడియోని చూస్తే భారతీయుడిగా ప్రతి ఒక్కరూ చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే పేరు అడిగి కాల్చడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. కాబట్టి అందరి మేలు కోరే, అందరి దగ్గర తిరిగి అందరి జీవిత రక్షణ కోసం పోరాడేటువంటి మన ఏజెంట్ల యొక్క అందరి సమాఖ్య ఆధ్వర్యంలో నిజంగా ఈరోజు మా బాధను వ్యక్తం చేస్తూ అక్కడ అసువులు బాసిన అందరికీ, అమరవీరులకి మేమందరూ కూడా అసు నివాళులు అర్పిస్తున్నాం friends. Thank you.
Thank you.
Senior agent.
కావలికి చెందిన వ్యక్తికి.